ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో Sowndarya Lahari 69వ శ్లోకము, వాటి భావము. ఓం గళే రేఖాస్తిస్రో గతి గమక గీతైక నిపుణే వివాహవ్యానద్ధా ప్రగుణగుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకరభువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమాన ఇవతే. కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర గతి గమకం గీతం అనే సంగీత మార్గములందు నైపుణ్యము గలదాన నీ కంఠంలోని మూడు ముడతలు వివాహ సమయంలో ఈశ్వరుడు నీ మెడలో కట్టిన మూడు నూళ్లు అనిపిస్తుంది. ఆ మూడు ముడతలు నీ గానంలోని షడ్జ, మధ్యమ, గాంధార అనే మూడు గ్రామాల హద్దులుగా కూడా అనిపిస్తుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.